అన్ని వర్గాల ప్రజలు, బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసిన వ్యక్తి వంగవీటి మోహనరంగ అని కాపు సంఘం జిల్లా అధ్యక్షులు పోగుల మల్లికార్జున అన్నారు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఒంగోలు కాపు కళ్యాణ మండపంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి కేక్ కట్ చేశారు.
వంగవీటి మోహనరంగా జీవించిన కొద్ది కాలంలోనే ప్రజల మధ్యన ఉండి ప్రజల కోసం మరణించారన్నారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడం కోసం కాపు సంఘాలన్నీ ఐక్యంగా పనిచేయాలని కోరారు. కాపులకు ఇచ్చిన ఐదు శాతం రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని కోరారు. కాపులను బీసీ జాబితాల్లో చేర్చి రిజర్వేషన్ అమలు చేస్తే ఆయన ఆశయాలు నెరవేరుతాయన్నారు. కాపు కళ్యాణ మండపం నుండి రామ్నగర్లోని వంగవీటి మోహనరంగా విగ్రహం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో కాపు సంఘం గౌరవ అధ్యక్షులు చాకిరి ధనుంజయ్, దొంతుల హరికిషోర్, దాసరి పిచ్చయ్య నాయుడు, సురేష్, పోతంశెట్టి దుర్గా, రామారావు, ప్రసన్న, నిర్మల, చెన్నకేశవనాయుడు తదితరులు పాల్గొన్నారు.
వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి జయంతి సందర్భంగా ఈరోజు పెద్దలందరి సమక్షంలో ఈ యొక్క కేక్ కట్ని కట్ చేస్తూ, అలాగే కాపు కళ్యాణ మండపం నుంచి ర్యాలీగా బయలుదేరి రామ్నగర్ ఒకటో లైన్లో ఉన్నటువంటి రంగా గారి స్టాచ్యూ వద్ద పుష్పాలంకరణ జరుగు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దలుగా ఉన్నటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి చేసినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాపులకి ఫైవ్ పర్సెంట్ అనే జీవో ఇచ్చారు. ఆ యొక్క ఫైవ్ పర్సెంట్ కాపుల జీవోని ఎమ్మటే ఈ యొక్క ప్రభుత్వం, కూట ప్రభుత్వం ఎమ్మటే దీన్ని అమలుపరచాలని తెలియజేసుకుంటూ, ఈ యొక్క కాపు బీసీలో జాబితా చేరుస్తూ ఈ కాపు కాపులకి ఫైవ్ పర్సెంట్ జీవో జీవోని పర్సెంట్ని దాన్ని అమలుపరచాలని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.
ఆయన మళ్ళా ఇక్కడే పుట్టినట్టుగా మనకు అనిపిస్తూ ఉంది రంగా గారు. మన అందరం కూడా ఆయన ఆశయాల్లో నడవాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి. ఆయన ఏ కోరికలు ఏమి చేశాడో ప్రజలకి, మనం కూడా ప్రజలకు మన అనే వాళ్ళకందరికి కూడా మనం సహాయంగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఐకమత్యంగా అనురాగంతో, ఆప్యాయతతోటి, మంచితనంతో మనందరినీ కూడా కలుపుకోవటానికి మనం ముందడుగు వేయాలి. ఇలాగే రంగాన్ని ఎప్పుడు కూడా మనమే కాదు, అలిన దేశాల్లో కూడా రంగా పేరు తెలుసు. అని మన తెలుగు రాష్ట్రాల్లో మన పక్కనే ఉన్న మన ఒంగోలు జిల్లా మంది విజయవాడకి ఆయన చేసిన త్యాగాలు కానివ్వండి, ఈ రోజుకు మర్చిపోకుండా ఒక కాపు కమ్యూనిటీ అనే కాదు, అన్ని కమ్యూనిటీలకు కూడా ఆయన మంచి నాయకుడు అని చెప్పేసి కూడా ఈరోజు గుర్తుపెట్టుకొని డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఆయన ఇప్పుడే పుట్టినట్టుగా మనం భావించి మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా మనం రుణపడి.